నా తెలంగాణ అక్కా చెల్లెలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా సాధికారికత కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో మహిళలు నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకొని సోనియా గాంధీ గారి నాయకత్వంలో యాభై శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పొంది ప్రజాప్రతినిధులుగా ప్రజాస్వామ్యంలో సేవలు అందిస్తున్నటువంటి సందర్భంలో మరింత మహిళా సాధికారికత రావడము, అనేక రకాలుగా ఎదిగి ప్రపంచంలో నేను సైతం అనే విధంగా ఎదుగుతున్నటువంటి మహిళలందరికీ ఈ మహిళా దినోత్సవం మరింత ప్రేరేపితంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటూ నా అక్క చెల్లెలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ ponnam prabhakar. నా తెలంగాణ అక్కా చెల్లెలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా సాధికారికత కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో మహిళలు నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకొని సోనియా గాంధీ గారి నాయకత్వంలో యాభై శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పొంది ప్రజాప్రతినిధులుగా ప్రజాస్వామ్యంలో సేవలు అందిస్తున్నటువంటి సందర్భంలో మరింత మహిళా సాధికారికత రావడము, అనేక రకాలుగా ఎదిగి ప్రపంచంలో నేను సైతం అనే విధంగా ఎదుగుతున్నటువంటి మహిళలందరికీ ఈ మహిళా దినోత్సవం మరింత ప్రేరేపితంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటూ నా అక్క చెల్లెలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ ponnam prabhakar.